ఎన్టీఆర్ సమాధి సాక్షిగా ఆయన వర్ధంతి నాడు నందమూరి కుటుంబంలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించమని బాలకృష్ణ స్వయంగా ఆదేశించడంతో నందమూరి కుటుంబం మధ్య రచ్చ రోడ్డెక్కింది. ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వచ్చిన బాలకృష్ణ అక్కడున్న జూనియర్ ఫ్లెక్సీలను ఇప్పుడే తొలగించాలంటూ తన అనుచరులకు ఆదేశాలిచ్చారు. దీంతో వెంటనే ఆయన అనుచరులు అక్కడ ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. దీంతో మరోసారి నందమూరి కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ వర్ధంతి నాడు ప్రతి ఏడాది నందమూరి కుటుంబ సభ్యులు ఎన్టీఆర్ ఘాట్కొచ్చి నివాళులర్పిస్తారు. ఎప్పట్లాగే ఈసారి కూడా తెల్లవారుజామునే ఘాట్కు చేరుకున్న జూనియర్ ఎన్టీఆర్ అన్న కళ్యాణ్ రామ్తో కలిసి తాతకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో బ్యానర్లు ఏర్పాటు చేశారు. జూనియర్ ఎన్టీఆర్తో పాటు హరికృష్ణ, కళ్యాణ్ రామ్ ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించి అక్కడి నుంచి వెళ్లిన తర్వాత ఎన్టీఆర్ ఘాట్కు వచ్చారు బాలకృష్ణ. ఆయన కూడా తన తండ్రికి నివాళులర్పించిన అనంతరం అక్కడున్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను ఇప్పుడే తొలగించాలంటూ అనుచరులకు సూచించారు. దీంతో వెంటనే జూనియర్ ఫ్లెక్సీలు తొలగించడం నందమూరి కుటుంబంలో మరోసారి చిచ్చు రాజేసింది.
ఇప్పుడే తీయించేయి. అజయ్ ఇప్పుడే తీయించేయి. అజయ్ ఇప్పుడే తీయించేయి. అజయ్.
ఎన్టీఆర్ సమాధి సాక్షిగా ఆయన వర్ధంతి నాడు నందమూరి కుటుంబంలో మరోసారి విభేదాలు బయటపడ్డాయి. ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగించమని బాలకృష్ణ స్వయంగా ఆదేశించడంతో నందమూరి కుటుంబం మధ్య రచ్చ రోడ్డెక్కింది. ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వచ్చిన బాలకృష్ణ అక్కడున్న జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను ఇప్పుడే తొలగించాలంటూ తన అనుచరులకు ఆదేశాలిచ్చారు. దీంతో వెంటనే ఆయన అనుచరులు అక్కడ ఏర్పాటు చేసిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. దీంతో మరోసారి నందమూరి కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. ఇవాళ ఎన్టీఆర్ 28వ వర్ధంతి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ కుటుంబంలో విభేదాలు మరోసారి ఆయన వర్ధంతి నాడు బయటపడ్డాయి. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఎట్లాంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు? అంటే గత కొన్ని రోజులుగా కూడా అంటే వీళ్ళ కుటుంబంలో విభేదాలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. బట్ ఇవాళ పబ్లిక్ గా చోటు చేసుకున్న దృశ్యాల్ని ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు 28వ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఉదయం నుంచి కూడా ఆయన కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన బంధుమిత్రులంతా కూడా నివాళులర్పించడానికి రావడం జరిగింది. ఉదయం 7 గంటల సమయంలో ఎమ్మెల్యే బాలకృష్ణ కూడా ఇక్కడికి రావడం జరిగింది. బాలకృష్ణ వచ్చిన సమయంలో కూడా ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, అదేవిధంగా టీడీపీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అని చెప్పేసి వారు నినాదాలు చేశారు. ఆ నినాదాలు చేస్తున్న సమయంలో కూడా బాలకృష్ణ లోపలికి వెళ్ళి ఇక్కడే మనకు కనిపిస్తున్న ఘాట్ దగ్గరికి వెళ్ళి ఘాట్లో నివాళులు అర్పించారు. నివాళులు అర్పించి తిరిగి వస్తున్న సమయంలో కూడా సేమ్ అదే అక్కడ ఉన్న అభిమానులు పెద్ద ఎత్తున జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అని చెప్పేసి నినాదాలు చేశారు. ఈ నినాదాలు చేస్తున్న సమయంలోనే ఆ పక్కనే పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు అయితే ఉన్నాయి. ఈ ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ మనకు కనిపిస్తున్న ఫ్లెక్సీలు ఉన్నాయి. ఈ ఫ్లెక్సీలన్నీ కూడా పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలన్నింటినీ కూడా వెంటనే తొలగించాలని చెప్పేసి అక్కడ ఉన్న అభిమానులను ఆయన సూచించడం జరిగింది. దీంతో బాలకృష్ణ వెళ్లిన కొద్దిసేపటికే అభిమానులు జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన పెద్ద ఫ్లెక్సీలను తీసి పక్కన పెట్టిన సందర్భం అయితే కనిపించింది. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే చాలా కాలంగా ఎన్టీఆర్ కుటుంబంలో ఉన్న కుటుంబ సభ్యులందరి మధ్య కూడా కొంత విభేదాలు అయితే కనిపిస్తూనే ఉన్నాయి. అవి ఇప్పుడు మరొకసారి వెలుగు చూశాయని కూడా చెప్పవచ్చు. సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తీసివేయాలని చెప్పేసి ఎమ్మెల్యే బాలకృష్ణ చెప్పడాన్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు.
Right, thanks for the update Sudheer.